హరి ఓం శ్రీ గురుభ్యో నమః. మిత్రులారా, ఈరోజు మనం ఐనవోలు గ్రామంలో ఆరాధ్యుల సాంబశివరావు గారి ఇల్లు పరిశీలన చేయటానికి వెళ్ళటం జరిగింది. ఈ ఇల్లు దాదాపుగా సిమెంట్ వర్క్ అంతా అయిపోయింది, పెయింట్ వర్క్ జరుగుతూ ఉన్నది. కబ్బోర్డ్లు కూడా బిళ్ళలు పోసి ఎక్కించేశారు. అలాగే ఈ ఇంటి ప్రక్కనే ఆరాధ్యుల శివాజీ గారి ఇల్లు కూడా మనం ఈ మధ్యనే శంకుస్థాపన చేయించాము. దాని తాలూకా వీడియో కూడా మీకు మన ఛానల్లో లభిస్తుంది. అయితే ఈరోజు ప్లింత్ భూమి పూర్తయిన సందర్భంగా ఫౌండేషన్ ఎంత ఎత్తు కట్టాలి, అలాగే సెప్టిక్ ట్యాంకులు ఎక్కడ నిర్మాణం చేసుకోవాలి, అలాగే ఈ ఐనవోలు గ్రామంలో బోర్లు పడవు, అందుకని మంచినీటి ట్యాంకు సంపు భూమిలో ఈశాన్యం మూల ఎక్కడ నిర్మాణం చేసుకోవాలి, దీని తాలూకా సమాచారం అంతా కూడా మేస్త్రికి, ఈ ఇంటి ఓనర్ అయినటువంటి ఆరాధ్యుల శివాజీ గారికి మనం సందేహ నివృత్తి చేయటం జరిగింది. అలాగే నిర్మాణ పనులన్నీ కూడా చకచక జరగటానికి కావాల్సినటువంటి సలహాలు అన్ని కూడా మనం ఇవ్వటం జరిగింది. మండ్రు శ్రీనివాస్ కుమార్, వాస్తు సిద్ధాంతి, సివిల్ ఇంజనీర్. సంప్రదించండి. జై గురుదేవ్. శ్రీ గురుభ్యో నమః. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.